ఎక్కువగా పచ్చి కొబ్బరితో స్వీట్స్ కానీ చట్నీస్ కానీ చేస్తూ ఉంటాం కదా. ఈసారి అలా కాకుండా కొంచెం డిఫరెంట్గా ఇలా పచ్చి కొబ్బరితో వడ అనేది ప్రిపేర్ చేసుకుందాం.
నా పేరు శైలు, Sailu's Kitchen కి స్వాగతం.
ముందుగా ఇలా కొబ్బరి చిప్ప నుంచి మనం కొబ్బరి అనేది తీసుకొని ఇలా ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. ఆ పైన దీన్ని ఒక మిక్సీ జార్లోకి అయితే యాడ్ చేసుకుంటున్నానండి. ఇలా యాడ్ చేసి మూత పెట్టేసి మంచిగా ఫైన్గా అయితే గ్రైండ్ చేసుకోవాలండి. ఎక్కువ క్వాంటిటీ ఉంటే తక్కువ తక్కువగా చూసి గ్రైండ్ చేసుకోండి. ఇలా ఫైన్గా గ్రైండ్ అయిన తర్వాత ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి అయితే ఇలా గ్రైండ్ అయిన కొబ్బరిని అయితే షిఫ్ట్ చేసుకుంటానండి. ఆ పైన ఇక్కడ నుంచి చూడండి, ముక్కలు ఫస్టే కట్ చేసి పెట్టుకున్నాను కదా, వీటిని కూడా ఇలా ఒక మిక్సీ జార్లోకి అయితే యాడ్ చేసుకుంటాను. ఫస్ట్ ఇలా కొంచెం కట్ చేసిన ఆనియన్స్ అలాగే పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకుంటానండి. ఇక్కడ చూడండి, ఇక్కడ చూపించిన విధంగా కొంచెం కట్ చేసుకున్నాను కదా, అలాగే కరేపాకు, ఆ పైన ఇక్కడ కొంచెం కొత్తిమీర అనేది యాడ్ చేసుకుంటున్నాను. ఇలా యాడ్ చేసి ఇక్కడ కొంచెం జీలకర్ర, అలాగే వన్ టేబుల్ స్పూన్ ధనియాలు, టేస్ట్ తగ్గట్టు సాల్ట్ కూడా యాడ్ చేసుకుంటానండి. ఇలా యాడ్ చేసుకొని మూత పెట్టేసి వీటిని నేను కొంచెం రఫ్గా అయితే గ్రైండ్ చేసుకుంటానండి. మరీ మెత్తగా చేసుకోవాల్సిన అవసరం లేదు. సో చూడండి, ఇలా గ్రైండ్ చేసుకుని అంతకుముందే మనం కొబ్బరి అనేది గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, దాంట్లోకి దీన్ని కూడా యాడ్ చేసేద్దామండి. ఇలా పూర్తిగా యాడ్ చేసి బాగా కలిసే విధంగా అయితే మిక్స్ చేసుకోవాలని. చూడండి, ఇక్కడ చూపించిన విధంగా పూర్తిగా మిక్స్ చేసుకున్నాక దీంట్లోకి నేను టూ టేబుల్ స్పూన్ ఇలా బియ్యపిండి అనేది యాడ్ చేసుకుంటున్నానండి. అలాగే టూ టేబుల్ స్పూన్ శనగపిండి యాడ్ చేసుకొని ఇలా పూర్తిగా మిక్స్ చేసుకోవాలండి. దీంట్లో వాటర్ పోయాల్సిన అవసరం ఉండదు, ఎందుకంటే కొబ్బరిలో ఆల్రెడీ వాటర్ ఉంటుంది కదా, అది సరిపోతుంది. ఇలా మిక్స్ చేసి పక్కన ఉంచుకుందాం. ఆ పైన ఇలా కళాయి తీసుకొని దాంట్లోకి ఆయిల్ అనేది యాడ్ చేసి ఆయిల్ కొంచెం వేడైన తర్వాత చూడండి, ఇక్కడ చిన్న చిన్న ఉండలు తీసుకొని ఇక్కడ నేను చేతి మీద చేసేస్తున్నానండి వడల్లాగా. మీరు పేపర్ మీద కానివ్వండి, లేకపోతే క్లాత్ మీద కానివ్వండి, వీలైతే ఇలా చేతి మీద కూడా చేసేసుకోవచ్చండి. ఇలా చేసుకొని ఈ ఆయిల్లోకి అయితే వేసేస్తాను. సో చూడండి, వేసిన తర్వాత కొంచెం సేపు కదిలించకుండా ఉంచుతానండి. అలాగే మరో వడను కూడా చేసి ఇలా ఆయిల్లో వేసుకుంటానండి. ఇప్పుడు చూడండి, ఒకవైపు కాలింది కదా, దీన్ని ఇలా మరోవైపు అయితే టర్న్ చేసుకుంటాను. టర్న్ చేసుకొని అటువైపు కూడా కాలిన తర్వాత ఇప్పుడు దీన్ని మనం అయితే చూడండి, రెండోది కూడా కాలుతుంది కదా, దీన్ని కూడా టర్న్ చేసి ఇప్పుడు మనం ఫస్ట్ది తీసేసుకుందామండి ఆయిల్లో నుంచి. చూడండి, ఇలా పర్ఫెక్ట్గా కాలింది. చూడండి, ఈ విధంగా అయితే కాల్చుకున్న తర్వాత మనం ఒక టిష్యూ పేపర్లోకి అయితే ఇలా షిఫ్ట్ చేసుకుందాము. అలా అన్ని వడల్ని ఇదే విధానంగా వేసి తీసుకుందామండి. చూడండి, ఇక్కడ చూపించిన విధంగా కాల్చుకుంటే సరిపోతుంది. చూడండి, ఇక్కడ పర్ఫెక్ట్గా క్రిస్పీ అండ్ క్రంచీగా మంచిగా కొబ్బరి వడలు అనేది రెడీ అయిపోయాయి కదా. ఈ వడల్ని మనం ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు అయితే రెడీ చేసుకోవచ్చండి. సో మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఎలా కుదిరాయో కామెంట్ రూపంలో అయితే నాకు తెలియచేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి.